అక్షరాలు దిద్దించిన ధీరవనిత సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకుందాం. మహారాష్ట్రలోని సతారా జిల్లా నైగావ్ గ్రామంలోని 1837 జనవరి 3న కొండోజీ సేవసే పాటిల్ లక్ష్మీ దంపతులు ఇంట జన్మించారు సావిత్రిబాయి పూలే. అప్పటి ఆచార ప్రకారం 10 ఏళ్ళకే జ్యోతిరావు పూలేతో ఆమె వివాహమైందనమాట. ఆయన ఆధునిక భావాలు కలవారు జ్యోతిరావు పూలే. సావిత్రిబాయి చురుకుదనం, ఉత్సాహం గమనించిన పూలే ఆమెకు చదవడాన్ని, రాయడాన్ని నేర్పించారు. అహ్మద్నగర్లోని మిషనరీ సంస్థలో చేర్చి టీచర్ ట్రైనింగ్ కూడా పూర్తి చేశారు సావిత్రిబాయి పూలే. ఈమె 17 ఏళ్ళ యువతిగా ఉన్నప్పుడే, వివాహితగా ఉన్నప్పుడే అమ్మాయిల కోసం ఒక స్కూల్ పెట్టింది. 17 సంవత్సరాలకే పిల్లలకి చదువు నేర్పించేది. కానీ అది నచ్చని అప్పటి కాలంలో ఈమెకు రాళ్లతోటి బురదతోటి దాడి చేసేవారు అనమాట. ఈమె సంచిలో మరో చీర పెట్టుకుని బడికి వెళ్ళి బురద అంటిన చీరను మార్చుకునేది. 6 బాలికలతో మొదలైన ఈ స్కూలు 3 ఏళ్ళు తిరిగి కల్లా 3 పాఠశాలలు 150 మంది విద్యార్థులు విస్తరించిందనమాట. ఆమె ప్రయత్నం మరో ఏడాది కల్లా పూణే ప్రాంతంలో 18 స్కూళ్ళు పెట్టారన్నమాట ఈ దంపతులు. అంటే మొదటగా 6 బాలికలతో ప్రారంభమైనది 150 మంది పిల్లలతో విస్తరించింది. అలాగే పూణే ప్రాంతంలో 18 స్కూళ్ళు పెట్టారన్నమాట. అప్పట్లోనే 175 ఏళ్ల క్రితం సమాజానికి ఎదురునిచ్చిన పునాది వేసిన నేటి స్త్రీ విద్యకు మహిళాభ్యుదయ పునాది వేశారు సావిత్రిబాయి పూలే జ్యోతి దంపతులు అనమాట. అంటే 170 సంవత్సరాల క్రితమే వీళ్ళు ఎంతో కృషి చేశారు. ఈమె మహారాష్ట్ర సతారా జిల్లా నైగాం గ్రామంలో 1837 జనవరి 3న జన్మించారు. 17 సంవత్సరాల్లోనే జ్యోతిరావు పూలేని పెళ్లి చేశారనమాట. అహ్మద్నగర్లోనే టీచర్ ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. కుల ప్రసక్తి లేకుండా బాలికలందరికీ చదువు చెప్పాలని పాఠశాలను కూడా ప్రారంభించి నాటి సమాజం తీవ్ర ప్రతిఘటన కూడా ఎదుర్కొన్నారు. మామగారు సైతం కూడా కోడలు కొడుకులు ఇంటి నుంచి వెలివేశారు. ఇవేమీ ఆ దంపతులు సంఘ సంస్కరణ అభిలాషను తగ్గించలేదు. 1852లో మహిళా సేవా మండలి స్థాపించి మహిళలకు వారి హక్కులపై అవగాహన కల్పించడం మొదలుపెట్టారు సావిత్రిబాయి. బాల్య వివాహాలు వ్యతిరేకించి కులాంతర వివాహాలను ప్రోత్సహించారు. వితంతువుల పట్ల సమాజ ఆచరిస్తున్న దురాచార నిర్మూలనకు పోరాడి గెలిచారు. అలాగే తమ బాధ్యతగా సామాజికంగా ఎన్నో మంది కృషి చేశారన్నమాట. భర్త జ్యోతిరావు పూలే మరణించిన తర్వాత ఆయన చితికి తాను స్వయంగా నిప్పు పెట్టారు సావిత్రిబాయి. అప్పటి వరకు భర్తతో కలిసి పనిచేసిన ఆమె ఆపై ఒంటరిగా ప్రయాణం సాగించారు. సాంఘిక దురాచార వ్యతిరేకంగా పోరాడడానికి 1873లో జ్యోతిరావు పూలే ప్రారంభించిన సత్యశోధక సమాజం విజయవంతంగా నడిపించారు. అంటరానితన నిర్మూలన, దళిత విద్యుత్ ప్రాధాన్యత ఇచ్చారన్నమాట. కావ్యపులే భవన కాశీ సుబోధ రత్నాకర్ అనే కవితా సంపుటిని వెలువరించారు.
1897 ప్లేగు బాధితులు సేవ చేస్తూ తాను ప్లేగు బాధితులు బారిపడి మరణించారు. ఈ త్యాగం జ్ఞాపకాలు పూణే యూనివర్సిటీ పేరును సావిత్రిబాయి పూలే విశ్వవిద్యాలయంగా మార్చారు. దేశంలో బాలికల కోసం తొలి మహిళా పాఠశాలను స్థాపించిన సావిత్రిబాయి సేవలకు గుర్తింపుగా ఆమె జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకుంటారు భారతదేశంలో. ఈ విధంగా భారతదేశంలోని అక్షరాలు దిద్దించిన మహిళలకు అక్షరాలు దిద్దించిన వాళ్ళలోని మొదటి స్థానం సావిత్రిబాయి పూలేదే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.